హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు బాగుండాలా దేవుని అయితే కోరుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేసి ఫ్రైడే.
ఇంకా నేను ఆఫీస్ నుంచి రాగానే స్నానం చేసినా లేదో వీడియో తీరా అని కూర్చోబెట్టారు. ఇక టైం అయితే 8:30 అవుతుంది. మరి ఏం వీడియో ఏందో ఆమె చెప్తారంట. ఏందమ్మా?
ఏం లేదు, ఇవాళ ఫ్రైడే కదా. ఇక మనం పోయినసారి మనం అసలు ఏం ప్రిపేర్ కాలేదు. సాటర్డే సండే Weekend వొస్తుంది కదా, దానికోసం అయితే మొత్తం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా నేను.
అవును. ఆహాహా.
మసాలాలన్నీ తెప్పించుకున్నా. ఇక అవన్నీ అయితే క్లీన్ చేసి పెట్టుకుంటే నాకు కొద్దిగా ఫాస్ట్గా అయిపోద్దని.
సరే సరే, ఆర్డర్స్ డిలే కావా?
ఆర్డర్ డిలే కాకుండా అన్ని మనం చేసుకోవచ్చు అని. ఇక చూడు, పుదీనా, కరివేపాకు,
ఒక్క నిమిషం ఆగు, ఆయన బయట ఎవరు వచ్చిండ్రు, జెప్టో ఆయన వచ్చిండు అనుకుంటా.
చెట్టు ఆయన వచ్చింది.
ఇదేంది అమ్మి?
పాలు,
ఆహా, మరి ఇదేంది?
పిండి
పిండి ఉండేగా?
ఉంది.
నేను నాకు ఆఫర్ వస్తుంటే తెప్పించుకున్నాను.
ఏం ఎందుకు చూడండి ఫ్రెండ్స్, అమూల్ పాలు అయితే
ఆహాహా. ఈ స్విగ్గీలలో జొమాటోలో ఎక్కువ తీసుకుంటే ఆఫర్ వస్తుందని అన్ని ఎక్కువ ఎక్కువ యాడ్ చేసుకుంటా ఉంటారు కార్ట్ల. మరి ఆఫర్ అది ఏం రాదు.
ఏం ఆఫర్ ఇప్పుడు ఇది ఒక్కటి ఎంత?
74
ఇప్పుడు 77 అయింది అది.
74 74, అది 50 62.
ఎంత ఇది?
ఎంత అయింది ఇది?
లెక్కేసుకున్నావు.
74 74 148 148 62 52 10.
148.
నాకు 189కి వచ్చింది.
ఓ తక్కువనే ఉంది.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక
సో ఇక్కడైతే ఏం లేదు ఫ్రెండ్స్, సాటర్డే సండే వస్తుంది, కొంచెం ఆర్డర్స్ అయితే ఎక్కువ ఉంటాయని సో ముందుగానే preparations అయితే చేసుకుంటున్నారు. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి.
ఇవన్నీ అయితే ఫస్ట్ ఉండాలి మనకు.
సో నాకు ఫోన్ చేస్తే నేను వచ్చేటప్పుడే తీసుకొచ్చిన. అంటే మనం కట్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఏమంటారు, ఎమ్మటెమ్మటే కుక్ చేసుకోవచ్చు అని. అది పూరి పిండి, అది బోటి క్లీన్ చేయడానికి సున్నం.
ఇంకా పెద్ద తెచ్చుకోవాలి ఇక మనకు అసలు
పెద్ద ఈడ దొరకట్లే, మండి వెళ్ళిపోవాలి మనం.
దొరకట్లేదు.
అదేమో మొగ్జియాత్ సేమియా కోసం. చిరంజీవి 10 గ్రాములు 50 రూపాయలంట.
చిరంజీవి చిరంజీవి 10 గ్రాములకి వస్తుందా?
తెలియాలి మరి తిరుకుర్మల ఏం
10 గ్రామే ఇచ్చింది 50 రూపాయలంట.
నేను మెగాస్టార్ చిరంజీవి అనుకుంటున్నా.
నీకు అట్లుంది
సబిత.
సబీనా. అంట్లు తోమి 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 అసలు చేతులు ఏమైపోతున్నాయో.
ఏమైపోతున్నారు ఫ్రెండ్స్, నాకైతే అది తోవి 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 తోవి.
ఇంకా 8 దాటిందంటే ఇంకా గుబులు గుబులు అయిద్ది. అమ్మో,
దోశ పిండి ఇంట్లో నానబెడదాం అనుకున్నా, మర్చిపోయినాం అసలు. బియ్యం తెచ్చి
ఇప్పుడు నైట్ పెట్టమ్మా, రేపు మిక్సీ పట్ట
ఇప్పుడు రేపు ఎమర్జెన్సీ కోసం ఒక ప్యాకెట్ తెమ్మన్నది అక్క.
నానబెడతాను.
ఇప్పుడు నానబెట్టుకుంటే రేపు పొద్దున్నకి వేసుకోవచ్చు.
పొద్దున.
ఇక నూనె ప్యాకెట్.
ఇక్కడైతే చూడండి అక్క గోంగూర మొత్తం ఒలిచిపెట్టింది. ఇక్కడ ఇది గోంగూర, ఇది గోంగూర, పచ్చిమిర్చి, ఇది గోంగూర బోటి, గోంగూర చికెన్ ఫ్రైకి.
అంతేనా అక్క?
అంతే, అది మొత్తము మంచి కడిగి ఫ్రై చేసి మిక్సీ చేసి పెట్టేయాలి.
ఫ్రై చేసి పెడతావా ఇట్లనే పెట్టేస్తావా? ఫ్రై చేసి పెట్టు.
ఫ్రై చేసి పెడితేనే ఈజీగా అయింది. మీరు ఏమనుకుంటున్నారు?
ఈ ఏళ్ళ పొద్దున వేసిన మంచిగా ఉన్నది. ఎట్లా వచ్చింది అది? ఏమైనా వచ్చిందా? ఇక అట్లనే ఉడకబెట్టి
పొద్దున్న ఉడకబెట్టి గ్రైండ్ చేయకుండా వేసేసిన, మంచిగానే వచ్చింది టేస్ట్.
ఇంకే దగ్గర వచ్చింది.
ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి అవుతుంది. అంటే ఇప్పుడు కొంతమంది ఒక 2 నిమిషాలు లేట్ అయినా వస్తుంటారు. లాస్ట్ మూమెంట్ లో క్యాన్సిల్ చేసేది
అవును
పొద్దున అయిందిగా, నేను పడుకున్నా.
అనుకో, మన
చెప్పినలే ఆ వీడియోలో.
కష్టం మొత్తం వృధా అయిపోతుంది. మనం 2 నిమిషాల ముందే ఉండాలి. ఏదైనా కష్టం లేదు, ఏది రాదు.
చేస్తారు ఎంత బాగా అసలు నైట్ నిద్రనే ఉండలేదు. ఈవినింగ్కి వస్తే ఒక గంట ఏమో పడుకున్నట్టున్నా ఇప్పుడు.
మాకే ఇట్లుందంటే ఇంకా పెద్ద పెద్ద రెస్టారెంట్ వాళ్ళు ఎట్లా మెయింటైన్ చేస్తారో ఏమో ఫ్రెండ్.
వచ్చేది చాలానే, చేసేది
బాగా మాకైతే ఇప్పటి వరకు అయితే అట్లానే ఉంది.
చూడాలి.
చూడాలి ఇంకా ఫస్ట్ నుంచి డైలీ డైలీ కాకుండా మొత్తం ఒకేసారి తెచ్చుకోవాలని అయితే చూస్తున్నాము.
అవును.
మనకి మంత్లీ తెచ్చుకుంటే మనకి
ఇప్పుడు ఏదైపోతుందో అర్థం అయిపోగానే ఇక ఆర్డర్ వచ్చింది అనుకోండి, ఇక టెన్షన్ అయిపోతుంది.
అర్థం అవ్వట్లేదు. ఇంకా మేము ఆర్డర్స్ రావేమోలే, ఏమో ఒకటి వస్తే రెండు వస్తే అట్లనే ఉండే కానీ కొంచెం
2, 3 వచ్చినా కూడా ఇప్పుడు మనకి ఆ క్వాంటిటీ అర్థం కావట్లేదు. ఎంత అయిపోతుంది, ఎటు పోతుంది, ఆయిల్ ప్యాకెట్ అయినా ఏదైనా కూడా ఒక్కసారి
ఆయిల్ అయితేనే ఉంటది వంట.
ఆయిల్ అంటే ఎట్లయినా అవ్వాలి.
ఆయిల్
రోజుకు ఒక 5-6 ఆర్డర్లు చేసినా ఆయిల్ అయితేనే ఉంటది.
ఆయిల్ కేజీ ఆయిల్
అదే అంటున్నా, అన్ని ఒక్కసారి
ఆయిల్ మనకి ఏమంటారు,
పూరి పూరి వేసుకున్నాము,
పూరి చికెన్ పకోడాకి
దానికి ఇక కావాల్సిందే తప్పదు ఇక ఆయిల్.
జొమాటోలో మనం ఏమంటారు, వాడిన ఆయిల్ కూడా కొనుక్కుంటారంట.
ఆ,
ఇప్పుడు ఫ్రై చేస్తాంగా చికెన్ పకోడా, అది మళ్ళీ అది వాడంగా, అవి ఇచ్చేస్తే కొనుక్కొని వెళ్తారంట.
ఆ, ఆ, ఆ. మరి వాళ్ళేం చేసుకుంటారు?
ఏం చేస్తారో మనకేం తెలుసు
రిపేర్ చేసి మళ్ళీ అమ్ముతలేదు.
ఏమో.
బాగుందిగా, మనకు అంత నూనె ఏం మిగలదు.
మనకు అంత మన పెద్ద హోటల్ కాదు,
రీయూజ్ ఆయిల్ కూడా వేస్తలేము అసలు.
అసలు ఏం వేస్తలేము అసలు.
మనం ఇంట్లో కూడా ఒక్కొక్కసారి ఏమైనా వాడతామేమో కానీ అమ్మ ఒక మాట రావద్దు.
రావద్దు అని 10 మంది తినేది
ప్రతి ఒక్కరు
క్వాంటిటీతో మెయింటైన్ చేసి
ఇంకా ఇప్పుడే
కొంచెం అటు ఇటు అన్నా ఏమంటారు రివ్యూ అనేది పెట్టేస్తున్నారు.
ఇది చూడండి, అయ్యో ఈ పిల్లలు ఇంకా మాకు సతాయిస్తుంది.
ఇక్కడైతే చూడండి అక్క కొత్తిమీర మొత్తం అయితే కట్ చేసేస్తుంది.
మంచిగా మొత్తము అది ఉంది, మట్టి ఉంది, మంచిగా కడిగి
కడిగి పెడితే మళ్ళా నీకు మెత్తగా అయిపోద్ది.
అయిపోతుంది.
అది ఇంతే అయినా అంతే చేయాలి.
వేసుకునేటప్పుడు కడుక్కోవాలి.
కడిగితే మళ్ళీ ఆరబెట్టాలి, పెద్ద కాదులే అది.
మట్టి ఎక్కువ.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం అయితే కోసేసిన. ఇప్పుడు ఏమంటారు, ఇది ఫ్రై చేసుకొని అయితే ఉంచుకుంటారు. ఇదేం మమ్మీ,
సిల్ ప్యాక్ అప్పుడే చూడు పెద్ద ఆయన అన్ని తీసి పడేసిండు, అసలు కట్టలేదు.
జిప్సిల్ కవర్స్ అనుకుంటా,
ఇంకా
అందులో వేసుకొని ఇంకా మనం సీల్ చేసుకొని పెట్టుకోవచ్చు.
కొత్తిమీర అంతే.
ఇప్పుడు ఇప్పుడు చేసింది అత్త
మనకు స్విగ్గీ జొమాటో ఉండగా చింత ఎందుకు దండగా అన్నట్టుంది.
స్విగ్గీ కాదు, జెప్టో.
ఏదో
ఎమ్మటది. ఇప్పుడు మన ఇది క్లీన్ చేస్తూనే ఉన్నాము, వస్తూనే ఉంది.
వస్తూనే ఉన్నాయి.
మట్టి వేయకు.
కావాలన్నప్పుడు కొంచెం తీసుకొని కడుక్కొని వేసుకోవచ్చు.
దాన్ని లాక్ అయిపోతుంది.
లాక్ అవుతేనే ఖరాబ్ కావు, లాక్ కాకుంటే ఖరాబ్ అయిపోతాయి మళ్ళీ.
దాంట్లో లాక్ చేసి చేయాలి.
ఇక మాకైతే ఫ్రిడ్జ్ నిండిపోతుంది ఫ్రెండ్స్ అసలు. అందుకోసం ఇక మా పాప ఇది చేసింది. ఫ్రిడ్జ్ లో కూడా కొద్దిగా స్పేస్ ఉంటదని ఇంకా డబ్బా డబ్బా
అవును, డబ్బాలు డబ్బాలు అయితే అసలు సెట్ కావట్లే.
రావట్లేదు, ఏం పడుతుంది ఏం వస్తుందో అర్థమవుతలేదు.
అవును
పుదీనా ఏది మొత్తం?
ఇదైతే ఏముంది ఇట్లా పెట్టేసినాం అనుకోండి, ఏం కాదు, కింద పడ్డా ఏం కాదు.
అవును,
పుదీనా కూడా
సేమ్ అదే పుదీనా కూడా వేసేస్తున్నారు. ఇప్పుడైతే వాటర్తో అయితే కడగలేదు ఫ్రెండ్స్.
ఇది అప్పటికప్పుడు
ఇంకా మనకు అప్పటికప్పుడు కొంచెం తీసుకొని కడుక్కొని వేసుకుంటే అయిపోద్ది. కడిగితే మళ్ళీ ఏమంటారు, మొత్తం నల్లగా అయిపోద్ది. పచ్చిమిర్చి కూడా ఒక దాంట్లో వేసేసుకుంటే అయిపోద్ది.
ఇవేనా పచ్చిమిర్చి? ఇక లేవా?
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ లెమన్స్ కూడా ఉండే, అవి కూడా వేసేసినాం ఒక దాంట్లో. కరివేపాకు, ఇదైతే పాతది పుదీనా. సో ఈ రోజు వాడేస్తే అయిపోద్ది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ కూడా ఫ్రై చేసి పెట్టుకుంటాము కర్రీ కోసము, బగారా రైస్ కా లేకుంటే
బగారా రైస్ అది. ఇది కర్రీ కట్ చేయమంటే కట్ చేస్తా.
కట్ చేస్తే అది మరి స్లైసెస్ ఇవ్వడానికి ఉందా?
అక్కడ దాంట్లో ఇంట్లో ఉంటది, నేను తెచ్చింది. అవి స్లైసెస్ తీయడానికి కూడా పొట్టు తీసి ఒక కవర్లో పెట్టమంటే పెట్టేస్తా.
స్లైసెస్ ఉంది.
ఇది స్లైసెస్ కి చిన్నది మంచిగా ఉంటది. ఇది పెట్టేయమంటే పెట్టేస్తాం మనం.
సో ఇదైతే బగారా రైస్ కోసం అయితే పోపు వేసుకొని ఉంచుకుంటాం, కర్రీ కూడా వేసుకొని ఉంచుకుంటాం. ఆ పోపు వేసుకునేటప్పుడు అయితే చూపిస్తాము ఏ విధంగా వేసామన్నది. మేమైతే టమాటా అయితే ఎందులో అయితే వాడట్లేదు.
అసలు యూజే లేదు అసలు ఈ వంటలు మాకు.
అవును, ఏం చేసినాం?
2 గంటలు ఉన్నాయి కడిగేసి చేసినాం. ఇవే మసాలాలు
ఇదైతే బగారా రైస్ కోసం ఫ్రెండ్స్ పోపు అయితే ముందే వేసుకొని పెట్టుకుంటున్నాం. రేపు ఫ్రైడే సాటర్డే సండే కదా
కొద్ది ఎప్పటికప్పుడు ఎమ్మటి అయిపోద్దని మొత్తం చేసి బగారా రైస్ది ఒక బాక్స్ లో వేసి పెట్టేస్తామండి,
అయిపోద్దని వేసి పెట్టుకుంటాం. అప్పుడు ఎమ్మటి కొత్తిమీర పుదీనా పచ్చిమిర్చి ఒకటి అప్పుడు వేసుకుంటారు అంతే.
వేసుకుంటాం ఇక అంతే, బాగుంటది. కొద్దిగా ఫాస్ట్గా అయిపోద్ది పని కూడా. ఇక ఈ 2 రోజులు కొద్దిగా ఇబ్బంది అయింది రైస్ దగ్గర.
అవును,
ఇది అందుకోసమే మా పాప ఇంత పని చేసింది. ఫస్ట్ చేసింది, ఫస్ట్ సారి ఇదే చేసుకున్నాం.
ఇది ఇంకా కర్రీ కోసం కూడా చేసుకొని అయితే పెట్టుకుంటాము. సో చూపిస్తాము.
అది కూడా చూపి సేమియా అది.
ఇది వచ్చేసి సేమియా అది. ఇది కూడా ఏమంటారు రోస్ట్ చేసుకొని పెట్టుకొని మళ్ళీ సేమియా కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు
సేమియా కూడా ఫ్రై చేయాలి, అల్లం వెల్లిపాయ నూరుకోవాలి.
నెయ్యి ఇదేలేదుగా,
నేను చెప్పినగా నీకు, ఇది చూడండి ఎట్లా అయిపోయిందో.
అది డేంజర్, కర్రీ గిర్రీ ఉన్నప్పుడు పడిపోయింది అనుకో.
అవును, చాలా టైం.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గోంగూర పచ్చిమిర్చి, మన బోటి గోంగూరలో వేసుకోవడానికి, ఇంకా గోంగూర చికెన్ ఫ్రైలా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకొని పేస్ట్ లాగా చేసుకొని అయితే ఒక డబ్బాలు వేసుకొని అయితే పెట్టుకుంటే మనకు ఆర్డర్ వచ్చినప్పుడు ఎమ్మటి అప్పటికప్పుడు వేసుకొని చేసుకోవచ్చు అని ఈ విధంగా అయితే అక్క చేసుకొని పెట్టుకోమని చేస్తుంది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఇప్పుడు ఫ్రెష్గా అయితే నూరేసిన,
ఇదైతే గోంగూర పచ్చిమిర్చి అయితే అయిపోయింది.
అది కూడా మిక్సీలో
సో ఇది కూడా అయిపోయినట్టే. ధనియా పౌడర్ ఇంకా మసాలాలు అయితే వేసుకొని ఆ తర్వాత అయితే మనం ఫ్రిడ్జ్ లో అయితే పెట్టుకోవచ్చు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మసాలాలు అన్నీ అయితే వేసేసినాము. మన గరం మసాలా కోసం ఏమంటారు దీన్ని, పోపా,
గరం మసాలా కోసం కాదురా, రైస్ కోసం.
బగారా రైస్ కోసం అయితే పోపు అయితే రెడీ అయిపోయింది. ఒక 1 మినిట్ ఏమంటారు కాల్చుకొని డబ్బాలు అయితే వేసేసి అయితే పెట్టుకుంటాం. ఆర్డర్ వచ్చినప్పుడు ఇంత వేసుకొని బగారా అన్నం అయితే వండేసుకుంటాం. ఏంది మమ్మీ ఏదో డబ్బా తీసుకుపోతున్నావు?
చికెన్ పకోడా కోసం మసాలా రెడీ చేసేది అక్క. మొత్తం
చికెన్ తీసుకొని ఒక 2 స్పూన్స్ వేసుకొని చేసుకోవడమే.
అదే వస్తూనే ఉంది.
ఇది వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, కర్రీ కోసం అయితే ఆనియన్ కూడా ఫ్రై చేసుకొని ఒక డబ్బాలు అయితే వేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాం. ఆర్డర్ వచ్చినప్పుడు ఇగో ఇలా కొంచెం ఆయిల్ వేసి ఆనియన్ వేసుకుంటే సరిపోద్ది. ఏం చేస్తున్నావు మీ?
ఆర్డర్ వచ్చిందిగా, దోశ చికెన్ కర్రీ.
ఏం ఆర్డరు? ఆహాహా, ఏది?
ఇది దోశ పిండి, పెన్నమ్మ chicken curry.
దోశ పిండి, dosa pan, chicken curry అన్నీ అప్పుడు రెడీ చేసుకొని పెట్టుకున్నావుగా.
ఎప్పటి నుంచి ఇంతవరకు మాకు అస్సలు ఒక్క నిమిషం కూడా మేము కూర్చోలేదు, పడుకోలేదు ఫ్రెండ్స్.
కొంచెం హడావుడి ఉండి మొత్తం అయితే చూపించలేకపోయాం ఫ్రెండ్స్.
అవును, ఇక కొన్ని ఆర్డర్స్ కూడా వచ్చినాయి, అవి చేసి
అప్పుడు ఇది చేసుకుంటుండే 2 ఆర్డర్స్ వచ్చినాయి, అలా ఇంకో ఆర్డర్ వచ్చింది. సో హడావుడిలో అయితే మొత్తం అయితే చూపించలేదు. సో ఇప్పుడైతే పడుకుందామని అయితే పోయేసరికి
స్టార్ట్ అయిపోయింది గేమ్.
ఇగో dosa with chicken curry order అయితే వచ్చింది. టైం 12:37.
ఇక మాకు 12 దాటిందంటే ఇక అంతే, ఇక మా గూర్ఖ పని. ఇక గూర్ఖలు 12:30 తర్వాత మాకేమో ఈ పని.
సో ఇక్కడైతే ఇంకా చికెన్ కర్రీ దోశలు అయితే వేసేసి ప్యాక్ చేసేటప్పుడు అయితే చూపిస్తా.
ఇది సంతోషమే, ఫుడ్ దొరకదు, మనం ఫుడ్ పెడుతున్నాం కదా రాత్రి పూట, అదొక హ్యాపీనెస్ ఉంది.
అంతే. ఇప్పుడు గ్యాస్ బగ్గుమన్నది, గుండెలు గబుల్మన్నాయి నాకైతే.
అవును, ఎందుకు ఎప్పుడు లేదు అట్లా అన్నది, పక్కమన్నది.
నాకైతే ఫ్యూజులు ఎగిరిపోయి ఇప్పుడు కూడా గుండె కొట్టుకుంటుంది.
అసలే మా అదృష్టాలు బాగాలేవు.
సో ఇక్కడైతే మన చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది, దోశలు కూడా వేసేసినాం. ఇప్పుడైతే ప్యాక్ చేసి అయితే ఇచ్చేద్దాం ఫ్రెండ్స్. ఏంది అమ్మి, ఆనియన్ కట్ చేసినావా?
ఇచ్చేసి ప్యాక్ చేసేసి ఇందులో వేసి
సరే, ఇప్పుడైతే దోశలు అయితే నేను ప్యాక్ చేసేస్తా, ఇచ్చేద్దాం.
రెడీ కొట్టేదా? రెడీ కొట్టేద్దాం. ఇక
ఏమైందా అమ్మి, అయిపోయిందా?
ఇక అయిపోయింది, పెట్టేస్తున్నా. దోశ, చికెన్ కర్రీ, ఆనియన్, నిమ్మకాయ. పైన అబ్బాయి కూడా వచ్చిందంట బయట, ఇచ్చేద్దాం.
సరే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆర్డర్ అయితే అయిపోయింది. దోశ, చికెన్ కర్రీ, ఇంకా ఆనియన్, లెమన్.
ఓకే ఫ్రెండ్స్, ఇచ్చేసిన ఫ్రెండ్స్.
ఇచ్చేసినావా?
ఇంకా మళ్ళీ ఇక నిద్రపోతామా లేదా అనేది అయితే నెక్స్ట్ వ్లాగ్లో అయితే కంటిన్యూ చేద్దామండి.
మరణమా శరణమా అన్నట్టు అయిపోయింది ఇప్పుడు.
అయిపోయింది, కానీ గెలవాలనే ఒక తథ్యంతోనే చేస్తున్నామండి. దీంట్లోనే గెలవాలంతే మేము.
సో మీకు వీడియోలో ముందు చూపించాం కదా మేము ఎట్లా ప్రిపరేషన్ చేసుకున్నాం ఏంది అనేది. సో హడావుడిలో అయితే ఎండింగ్ అయితే ఇయ్యలేదు కదా, అందుకే ఇది ఆర్డర్ వచ్చింది.
ఎండింగ్ చేయలేదు.
సో ఇది చూపించేసి ఎండింగ్ కూడా తీసేసుకుంటున్నాం.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ టైం ఏం ఆర్డర్ వస్తుంది నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తామండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఇంకా ముందు ముందు అయితే ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. మా మెనూ ఏంటి, ఇంకా ఏమేమి ఉన్నాయి, మాకు పేమెంట్ ఎన్ని వస్తున్నాయి అవన్నీ అయితే చూపిస్తాము.
ఇంకా డైలీ వస్తాయండి, చూపిస్తామండి.
ఛానల్ చూస్తుండు సపోర్ట్, ఛానల్ చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి.
సపోర్ట్ అయితే చేయండి. అన్నీ అయితే ఇప్పుడైతే వీడియోస్ అయితే ఆగవండి.
నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye friends.
bye.